Are you ready, children? ఒకసారి ఆ చార్ట్ వైపు చూడండి అన్న. అందులో ఉన్న అక్షరాలను ఏమంటారు? ఓకే, ఈ అచ్చులతో మనం ఈరోజు ఒక గేమ్ ఆడుకుందాం, ఓకేనా? మీ దగ్గర బాల్ ఉంది కదా, ఆ బాల్ తీసుకుని ఇక్కడ ఉన్న సర్కిల్లోకి రావాలి. వచ్చిన తర్వాత మీకు నచ్చినటువంటి అచ్చు మీద బాల్తో గురి చూసి కొట్టాలి. తర్వాత ఆ అచ్చు మీద వచ్చే పదాలు వరుసగా గబగబా చెప్పాలి. ఎవరైతే ఎక్కువ చెప్తారో వాళ్ళు విన్ అయినట్టు, ఓకేనా? అర్థమైందా? ఎవరు వస్తారమ్మా? ఎవరు వస్తారు ఫస్ట్? నిహారిక వస్తావా? అందాక ఇంకొకసారి. Very good. ఏంటి అక్షరం? ఏం అక్షరం వచ్చింది?
ఈ.
చెప్పు నాన్న.
ఈక, ఈల, ఈత, ఈపు, ఈ నేల, ఈ ఆట, ఈ పాఠం, ఈ పాదం, ఈ మంచం, ఈ చెట్టు.
ఓకే, ఏంటన్నా? ఏంటన్నా? Very good. ఆమె చెప్తా.
ఆయన, ఆకాశం, ఆకు, ఆట, ఆకాశం, ఆయన, ఆగింది, ఆగు, ఆరు, ఆకాశం, అక్కడ, ఆవడ, ఆగడం, ఆడడం, ఆయన.
వెరీ గుడ్ నాన్న. నెక్స్ట్ ఎవరు వస్తున్నారు నాన్న? రమ్మ. ఏ అక్షరం తగిలిందన్నా?
మేడం.
ఆ? ఆ మీద. ఓకే, చెప్పు.
అమల, అల, అని, అరక, అమ్మ, అరటి, ఆకలి, అందం, అరుకు, అల్లరి, అందం, అని, అమల, అచట, అలక, అంద.